కృష్ణాజిల్లాకి వంగవీటి మోహన్ రంగ పేరు పెట్టాలి.
మచిలీపట్నంలో రాధారంగా మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి VMR జిల్లా అని పేరు పెట్టాలని భారీ ర్యాలీగా కృష్ణా జిల్లా రాధారంగా మిత్రమండలి అధ్యక్షురాలు శ్రీమతి లంకిశెట్టి నీరజ మహిళా కమిటీ సభ్యులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జనవాణి జనసేన భరోసా కేంద్ర జనసేన పార్టీ కార్యాలయం మంగళగిరి నందు మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముందుగా మచిలీపట్నంలోని రేవతి సెంటర్ నందు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించి అనంతరం ర్యాలీగా మంగళగిరికి బందరు నుండి విజయవాడ చేరుకోవడం జరిగింది.
నాయకత్వం, బాలశౌరి గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా, జోహార్ రంగా,
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. పెట్టాలి పెట్టాలి వంగవీటి మోహన్ రంగా గారి పేరు జిల్లాకి. పెట్టాలి పెట్టాలి వంగవీటి మోహన్ రంగా గారి జిల్లాకి. పెట్టాలి పెట్టాలి వంగవీటి మోహన్ రంగా గారి పేరు జిల్లాకి. జిందాబాద్ బాలశౌరి గారు, వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాధారంగ మిత్రమండలి ఐక్యత, వర్ధిల్లాలి రాధారంగ మిత్రమండలి ఐక్యత. ఆర్వీఎం రంగా, ఆర్వీఎం రంగా.
ఇవాళ ఆ మహానుభావుడికి రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో జిల్లాకి పేరు పెట్టాలని తమరికి తీసుకొస్తాం కోసం మేము రాధారంగ మిత్రమండలి శ్రేణులందరూ రాష్ట్ర వ్యాప్తంగా.
అట్లాగే మొత్తం మీద రాధారంగ మిత్రుల ఆధ్వర్యంలో 40 నియోజకవర్గాల నుంచి మొత్తం ఒక 25-30 కార్లతో ర్యాలీకి వచ్చాం సార్. మాకు ఒకటే కోరిక అండి, ఆల్రెడీ మెమోరాండం ఇచ్చాము, ఊరికి ఊరిని మీకు చూపిస్తాకండి. ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారిని కోల్పోయాం. ఇవాళ ఆ మహానుభావుడికి రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో జిల్లాకి పేరు పెట్టాలని తమరి దృష్టికి తీసుకొస్తాం కోసం మేము రాధారంగ మిత్రమండలి శ్రేణులందరం రాష్ట్ర వ్యాప్తంగా 40 నియోజకవర్గాల నుంచి తరలి రావడం జరిగిందండి. మా కోరిక ఏంటంటే ఆరాధ్య దైవం పేదల పాలిటి పెన్నిది వంగవీటి మోహన్ రంగా గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. వైసీపీ ప్రభుత్వం 7,000 అప్లికేషన్ ఇస్తే తొంగలో పెట్టి చెత్తబుట్టలో పడేసింది. అందుకనే దానికి రంగా గారి అభిమానులందరూ చమరగీతం పాడి పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టి మరి భారీ ఎత్తున రంగా గారి అభిమానులు గెలిపించుకోవడం జరిగిందండి. కాబట్టి మా యొక్క ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారి జిల్లాకి అంటే సార్ ఎన్టీఆర్ గారిని పెట్టారు,
పేరు మాకు పెట్టాల్సిందే కోరుతున్నాం సార్.
ఎన్టీఆర్ గారని పెట్టారు. ఎన్టీఆర్ గారు అనేది మచిలీపట్నానికి పెడతాం సముచితం అండి. ఎందుకంటే